హలో నమస్తే అండి, welcome to our channel. ఈ వీడియోలో చూపించేదన్నీ కూడా ప్రింటెడ్ blouse materials అండి. కాస్ట్ వచ్చేసి పర్ METER 89 rupees plus shipping charges. ఒకటి కంటే ఎక్కువైనా ఆర్డర్ చేసుకోవచ్చండి. ఒకటి కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకున్నట్లయితే అన్నిటికీ కలిపి ఒకటే షిప్పింగ్ ఛార్జెస్ అనేది పడుతుంది. మినిమం 40 రూపీస్ నుంచి 60 రూపీస్ మధ్యలో షిప్పింగ్ ఛార్జెస్ అనేది పడుతుంది. మీరు ఆర్డర్ చేసుకునే క్వాంటిటీస్ బట్టి షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి బేబీ పింక్ కలర్లో ఉందండి. ఇది blouses కే కాదు, టాప్స్ కుట్టించుకోవచ్చు, చిన్నపిల్లల ఫ్రాక్స్ కుట్టించుకోవచ్చు. చాలా స్మూత్గా ఉంటాయి. క్లాత్ అయితే కాటన్ మెటీరియల్, సమ్మర్లో అయితే చాలా బెస్ట్గా యూజ్ అవుతాయండి. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. అన్నీ ప్రింటెడ్ మెటీరియల్స్ ఇవన్నీ కూడా. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. కాస్ట్ వచ్చేసి only 89 rupees plus shipping charge. COD option అయితే లేదండి, నో సిఓడి. ఇది వచ్చేసి లావెండర్ కలర్. మీకు ఎన్ని కావాలన్నా ఆర్డర్ చేసుకోవచ్చు. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 89 రూపీస్ అండి. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. blouses కైనా, చిన్నపిల్లల ఫ్రాక్స్ అయినా, టాప్స్ అయినా కుట్టించుకోవచ్చు. ఈ సమ్మర్లో చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇందులో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. గ్రీన్ కలర్ ఒకటి, పర్పుల్ ఒకటి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్. చాలా పెద్ద పన్నా ఉంటుందండి, శారీ పన్నా ఉంటుంది. ఇవన్నీ కూడా తాన్లు మీకు ఎన్ని కావాలన్నా అన్ని కట్ చేసిస్తాము. మీటర్ వచ్చేసి 89 రూపీస్. పన్నా అయితే చాలా పెద్ద పన్నా ఉంటుంది, శారీ పన్నా ఉంటుంది. ఇది వచ్చేసి రెడ్ కలర్. రెడ్ కలర్ మీద ఇలాగా ప్రింట్ వచ్చింది, ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇది కూడా కాస్ట్ వచ్చేసి only 89 rupees plus shipping charge. 89 rupees plus shipping charge. ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మెరూన్ కలర్ మీద జిగ్జాగ్ లైన్స్ అనేది వచ్చింది. ఇది ఓన్లీ 1 మీటరే ఉంది, 1 metre only 89 rupees plus shipping charge. దీంట్లో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, రెడ్ ఒకటి, మెరూన్ ఒకటి. రెడ్ కూడా 1 మీటరే అవైలబుల్గా ఉంది. కాస్ట్ వచ్చేసి 89 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జ్. ఒకటి కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకున్నట్లయితే అన్నిటికీ కలిపి ఒకటే షిప్పింగ్ ఛార్జెస్ అనేది పడుతుంది. సిఓడి ఆప్షన్ అనేది లేదు. పోస్టల్ సర్వీస్ ద్వారా కొరియర్ అనేది చేస్తాము. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి 40 to 80 rupees, 60 rupees మధ్యలో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్.
ఇది వచ్చేసి బాందిని డిజైన్, రెడ్ కలర్ మీద బాందిని డిజైన్, మ్యాంగోస్ డిజైన్స్తో వచ్చింది. Bandhani design blue and yellow colour కాంబినేషన్లో వచ్చింది. ఇది కూడా ఓన్లీ కాస్ట్ వచ్చేసి 89 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి లైట్ గంధం కలర్, ఎక్కత డిజైన్తో వచ్చింది. ఇది కూడా కాస్ట్ వచ్చేసి ఓన్లీ 89 రూపీస్ ప్లస్ షిప్పింగ్ charge. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్, ఇక్కత్ డిజైన్ వచ్చింది. చాలా బాగుందండి. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. blouses అయినా టాప్స్ అయినా చిన్నపిల్లల ఫ్రాక్స్ అయినా ఏదైనా ఈజీగా కుట్టించుకోవచ్చు. చాలా పెద్ద పన్నా ఉంటుంది. టాప్స్కి అయితే 2 మీటర్స్ అయినా సరిపోతుంది. మీడియం సైజ్ వాళ్ళకి మీడియం నుంచి స్మాల్ మీడియం వరకు లార్జ్ వరకు 2 మీటర్స్ అనేది సరిపోతుంది టాప్స్ అయితే. blouses కి 1 మీటర్ అయినా చాలా హెవీగా ఉంటుంది. చాలా పెద్ద పన్నా ఉంటుంది, శారీ పన్నా ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 89 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జ్. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. Thank you for watching this video. Thank you.